ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ సప్తగోత్రవస్య గోత్రోద్భవాయ పసుల గోత్రభవస్య యజమాన నామధేయస్య మేరంపల్లీ అయాన్ష్ పటేల్ నామధేయస్య మురళీకృష్ణ నామధేయస్య సుష్మా నామధేయస్య శ్యామల నామధేయస్య శ్రీనివాస్ నామధేయస్య సాయి కిరణ్ నామధేయస్య శ్రావణి నామధేయస్య కవితా నామధేయస్య రాజు నామధేయస్య సుంకరి పెంటయ్య నామధేయస్య రాజేశ్వరి నామధేయస్య గాయత్రీ నామధేయస్య సహస్రనామధేయస్య సహకుటుంబ సహబాంధవసకల క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయు విద్యారంగ వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారంగ ఉద్యోగ వృత్తరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అయాన్ష్ పటేల్ జన్మసందర్భేన పుష్పపూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం విరూపాక్ష నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహిత నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. అథ పరిమళ ధూపం. ఓం వనస్పతి దివ్యై నానాగంధైః సుగంధైః సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది పరిమళ ధూపమాఘ్రాపయామి. ఘన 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 ఘంటానాదం ద్రావయామి. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఓం ప్రాణాపాన వ్యాన ఉదాన సమానై స్వాహా మధ్యే మధ్యుదకపానీయం సమర్పయామి. అథ మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్ర రూపేభ్యః శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సందర్శయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
నా పేరు మురళీకృష్ణ అండి. నేను పుప్పాలగూడ నుంచి వచ్చాం, పుప్పాలగూడ విలేజ్. మా కొడుకు పుట్టినరోజు సందర్భంగా, అయాన్ష్ పటేల్ పుట్టినరోజు సందర్భంగా ఈ మాతృదేవ అనాథాశ్రమంకి మేము ఆన్లైన్లో చూసి, గిరి గారి సేవలు చూసి, మాతృదేవ ఆశ్రమం గురించి తెలుసుకొని ఇక్కడికి వచ్చాము. సో అన్నదాన కార్యక్రమం చేయాలనుకున్నాము, ఇవాళ చేశాము. ఇంకెవరైనా మాతృదేవ ఆశ్రమంకి చేయాలని అనుకుంటే ఆ ఆశ్రమంని విజిట్ కండి.
మా బ్రదర్ వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా మేము ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. కావున మీకు ఎవరన్నా సహాయం చేయాలనుకున్న వాళ్ళు ఇది ఇక్కడికి వచ్చి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాము.